ఎలా పొగిడించుకున్నారో చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకి అర్థమైపోయింది ఈ చంద్రబాబు నాయుడు ఇక మనకి ఏమీ చేయడు అనేది ఎందుకంటే ఎన్నికల ముందు మీరు చూస్తే దాదాపుగా సూపర్ సిక్స్తో తో పాటు నూట నలభై మూడు సూపర్ సిక్స్తో తో పాటు నూట నలభై మూడు హామీలు ఇచ్చారు కానీ ఈరోజు ఏ హామీ గురించి ఎలాంటి క్లారిటీ లేకపోవటం చాలా దురదృష్టకరం ఎందుకంటే ఎప్పుడూ కూడా బడ్జెట్ ప్రసంగం అనగానే మెజారిటీ విద్యారంగం వైద్య రంగం వ్యవసాయ రంగం ఇరిగేషన్ వీటి మీద ఎలాంటి కమిట్మెంట్తో ఎలాంటి లక్ష్యాలతో దేనికి ప్రాధాన్యత ఏ విధంగా ఇస్తున్నారో చెప్తారని ఎదురు చూస్తే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి కాకమ్మ కబుర్లతో ఆ ప్రసంగాన్ని ముగించటం మనం చూసాం నిజంగా చాలా బాధేస్తుంది గవర్నర్ గారితో కూడా ఆ చెప్పించటం ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి ఇచ్చిందే ఐదు సంవత్సరాల కాలంలో సో తాను ఎన్నికల్లో ఏదైతే ప్రామిస్ చేశారో ఈ ఐదేళ్ల కాలంలో తాను ఎలా అవన్నీ ఫుల్ఫిల్ చేస్తానని చెప్పమంటే ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏదో చేయబోతానని చెప్పటం ఇప్పుడు నేను ఏమీ చేయను అన్నది ఇండైరెక్ట్గా స్పష్టంగా చెప్పడం అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు ఎంత దురదృష్టకరం అంటే గవర్నర్ గారు చదివేటప్పుడు అస్సలు లిక్కర్ రేట్లు పెంచము అన్నట్టుగా చెప్పించారు మీకు చూస్తే తెలుసు ప్రతి బాటిల్ మీద ఈరోజు రేట్లు ఎలా పెంచారో పేపర్లలో వాళ్ళ స్టేట్మెంట్లే మీరు గమనించవచ్చు అంతేకాకుండా ఏపీ మొత్తం తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు సిండికేట్లుగా తయారయ్యి ప్రతి బాటిల్ మీద పది నుంచి ఇరవై వరకు ఎలా పెంచుకొని అమ్ముతున్నారో ఏ ఊరికి వెళ్ళి ఏ తాగుబోతున్నా అడిగినా కూడా అర్థమవుతుంది ఈ విధంగా లిక్కర్లో ప్రజల్ని దోచుకొని జలగల్లా రక్తాన్ని పీల్చేస్తుంటే అసలు రేట్లు పెంచము అని చెప్పడం ఒకసారి మనం అర్థం చేసుకోవాలి అబద్ధాలలో పరాకష్ట అలాగే విద్యుత్ ఛార్జీలు ఎన్నికల్లో స్పష్టంగా చెప్పారు మేము అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాలు విద్యుత్ ఛార్జీలు పెంచము అని గంటా చెప్పిన వాళ్ళు అధికారంలోకి రాగానే పదహైదు వేల కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా ఇంకా భారాన్ని పెంచే దిశగా ప్రణాళికలు తయారు చేస్తూ గవర్నర్ గారి చేత విద్యుత్ ఛార్జీలు పెంచము పెంచలేదు అన్నట్టుగా మాట్లాడించడము చాలా సిగ్గుచేటు చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ఈరోజు మీరు ముఖ్యంగా చూస్తే చాలామంది మహిళలు చంద్రబాబు నాయుడు వస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకి పదహైదు వందలు ఇస్తారు అన్నారు ఆ పదహైదు వందలు ఇస్తారేమో అని ఆతృతగా ఎదురు చూస్తే దాని ప్రస్తావనే లేదు అలాగే మీరు చూస్తే రైతు భరోసా గురించి ప్రస్తావనే లేదు ఫ్రీ బస్సు గురించి ప్రస్తావనే లేదు అమ్మఒడి జగనన్న ఇస్తూ ఉన్నారు మేము తల్లికి వందనం ఇస్తాము అని చెప్పి గొప్పగా ప్రచారం చేసుకున్నారే కానీ ఈ రోజు వరకు తొమ్మిది నెలలు అవుతుంది ఒక్క పైసా ఇవ్వలేదు తల్లికి వందనం కనీసం జగనన్న ఇస్తున్న ఆ అమ్మఒడిని కూడా కంటిన్యూ చేయకుండా ఈరోజు ఎగ్జామ్స్ కూడా వచ్చేసాయి అంటే ఏ విధంగా పిల్లల్ని మోసం చేస్తాడో అనేది మనం కళ్ళారా చూడాలి అంతేకాకుండా మీరు చూస్తే రైతన్నలకి అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తాము అన్నారు వాళ్ళకి అలాగే చంద్రబాబు నాయుడు కరువు కవల పిల్లలు అంటారు ఆయన రాగానే ఎలా కరువు వచ్చి అందరు అల్లాడిపోతున్నారో మనం చూస్తున్నాం గిట్టుబాటు ధర లేదు అలాగే పెట్టుబడి సహాయం లేకపోతే ఆ రైతులు ఏమవ్వాలి కనీసం గవర్నర్ గారి ప్రసంగంలో రైతు భరోసా ఇస్తాము అన్న భరోసా కూడా ఇవ్వకుండా చేశారు అంటే రైతన్నలో ఏ విధంగా మోసం చేస్తున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం ముఖ్యంగా విద్యార్థులు ఈరోజు విద్యార్థులు అమ్మఒడి లేకుండా ఇబ్బంది పడుతుంటే చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇస్తాం లేదా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చాక ఈరోజు మీరు చూస్తే ఏ విధంగా వాళ్ళందరికీ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ అలాగే సోర్సింగ్ ఉద్యోగాల్ని ఎలా తీసేస్తున్నారో ఉన్న వాళ్ళని వాలంటీర్స్ని ఎలా తీసేశారో మనం చూస్తున్నాం ఉద్యోగం ఇస్తా లేదా నిరుద్యోగ వృత్తి ఇస్తామన్న పెద్ద మనుషులు ఉద్యోగాలు ఇవ్వలేదు నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు తొమ్మిది నెలలు అవుతున్నా కానీ ఆల్రెడీ ఉన్న అవుట్సోర్సింగ్ ని అలాగే కాంట్రాక్ట్ వాలంటీర్స్ వాలంటీర్స్ని లక్షలాది మందిని తీసేసి వాళ్ళ కడుపు ఎలా కొట్టారో ఈరోజు అందరూ కూడా గమనించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఉద్యోగస్తులు చంద్రబాబు నాయుడు వస్తే ఏదో చేసేస్తాడు అని దేవుళ్ళ లాంటి జగనన్నని ఈరోజు ఓడించడానికి కంకణం కట్టుకున్నారే మరి తొమ్మిది నెలలు అవుతుంది ఈరోజు మీకు డిఏ లేదు ఐఆర్ లేదు కనీసం పిఆర్సీ కూడా లేదు చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెబితే చాలా కమ్మగా ఉంటాయి నమ్మి ఓటేశారు పోనీ మొదటిసారి ముఖ్యమంత్రి కాదు కదా చంద్రబాబు నాయుడు గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడే ఇచ్చిన వాగ్దానం ఏ రోజు నెరవేర్చడు అన్ని వర్గాల వారిని ఎలా అవమానించి మోసం చేస్తాడో తెలిసి కూడా మళ్ళీ ఆయన్ని నమ్మి ఓటేసిన మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఏదైనా చేయగలిగితే అది జగనన్న చేస్తాడు జగనన్న చేయలేకపోతే ఏ ముఖ్యమంత్రి చేయలేడు అని అనేక ప్రెస్ మీట్లో నేను చెప్పడం జరిగింది ఎందుకంటే జగనన్న మనసున్న నాయకుడు ప్రతి మనిషికి మంచి జరుగుతుంది అంటే ఎంత దూరమైనా చేయటానికి ముందుకు వెళ్ళే వ్యక్తి మరి ఇన్ని వెల్ఫేర్స్ ఇన్ని డెవలప్మెంట్స్ ఇన్ని ఉద్యోగస్తులకి రెగ్యులరైజ్ చేసిన వాళ్ళు ఏదైనా ఒకటి రెండు చేయలేకపోతే అది ఎందుకు చేయలేదని ఆలోచించి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా మాకు చెయ్యండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంటే ఈరోజు ప్రజలు బాగుని ఉంటారు మీరు బాగుని ఉంటారు ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి వైపుకు పరుగులు తీసుంటుంది కానీ ఈరోజు ప్రజలు నాశనం అయిపోతున్నారు రాష్ట్రం నష్టపోతుంది ఉద్యోగస్తులు నష్టపోతున్నారు ఈ విషయం ఇప్పటికైనా గమనించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను అండ్ ఈరోజు ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు తెలుగుదేశంలోనూ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మేధావి ప్లీజ్ సబ్స్క్రైబ్ రాహుల్ న్యూస్ రాహుల్ న్యూస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్